హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే vakaya pachadhi ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ vakaya pachadhi లేడీస్ తీసుకుంటే సంవత్సరానికి ఒకసారైనా తప్పకుండా తింటే చాలా మంచిది హెల్త్కి అనేది. ఫస్ట్ అయితే ఇప్పుడైతే వాక్కాయలను తీసుకుని ఈ విధంగా వాష్ చేసుకుని సగానికి అయితే కట్ చేసుకుని దాంట్లోని సీడ్స్ అయితే తీసేయాలి. తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఈ విధంగానే. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోనే ఒక స్పూన్ ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి హాఫ్ స్పూను. ఆ తర్వాత 3 స్పూన్స్ అయితే నువ్వులు యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని ఒక కారానికి తగ్గట్టు ఒక 6-7 వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వాక్కాయలను ముక్కలను కూడా వేసేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నది మిక్సీ జార్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా మనకి త్వరగా కుక్ అయిపోతాయి. ఇవి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీని అనేది ఫస్ట్ వాటిని మిక్సీ చేసుకోవాలి. మనం ఫస్ట్ నువ్వులు వాటిని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు ఈ వాక్కాయలను కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేసుకుని ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి తగ్గట్టు ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగానే వాటర్ ఏమి వేసుకోకూడదు. ఇలా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఎందుకంటే వాక్కాయల్లో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి అది అలాగా మనం సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు పోపు అనేది పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకుని దీంట్లోనే కలిపేసుకోవడమే. నోటికి ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.